Hi friends, welcome to easy cooking. ఈరోజు కాసరకాయ వేపుడు లేదా కాసరకాయ తాలింపు మమ్మీ చేశారు కదా ఇంతకుముందు, జొన్న రోటీల్లోకి కాంబినేషన్గా అది రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. కాసరకాయలని వైల్డ్ టైనీ బిటర్ గార్డ్ అని కానీ, కాంచరకాయలు అని కానీ, చిట్టి కాకరకాయలు అంటారు. పేరు ఏమైనా మాత్రము ఎన్నో హెల్త్ బెనిఫిట్స్తో మంచి రుచికరంగా కాసరకాయ వేపుడిని ఈ విధంగా తయారు చేసుకోండి. అందుకు కొన్ని ఎక్కువగా ఆనియన్స్ తీసుకోవాలండి. ఎందువల్లంటే అవి చిరుచేదు ఉంటుంది కదా కాసరకాయల్లో, ఆ చిరుచేదును కూడా బ్యాలెన్స్ చేయడానికి నేనైతే ఒక 3 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. ముందుగా కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ హీట్ చేసి అందులో హాఫ్ స్లైస్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. స్లైస్గానే ఉండాలి. అది కాస్త వేగిన తర్వాత మరి గోల్డెన్ కలర్ అలా రానవసరం లేదనమాట. కాస్త ట్రాన్స్లెంట్ అయిన తర్వాత 1 table spoon ginger garlic paste add చేసి ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మిగిలిచిన ఆనియన్ స్లైసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక ఈ బెనిఫిట్స్ విషయానికి వస్తే డయాబెటీస్కి కంట్రోల్ చేస్తుందండి. తర్వాత వైటమిన్ సి ఎక్కువగా పుష్కలంగా ఉంటుంది. ఇంకా బీటా కెరోటిన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఐస్ కూడా చాలా మంచిదనమాట. విజన్ కూడా బాగా మనకు విజన్ కూడా చాలా మంచిదనమాట ఐసైట్కి. తర్వాత అందులోనే పచ్చిమిర్చిని స్లిట్గా చేసి 4-5 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత అందులోనే రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూను red మిర్చి పౌడర్, హాఫ్ టేబుల్ స్పూను హల్దీ పౌడర్ని యాడ్ చేసి మరోసారి చక్కగా నూనెలో ఫ్రై చేసుకోవాలన్నమాట. కాసరకాయలని ముందుగానే శుభ్రంగా 3-4 సార్లు కడిగేసి అవి కట్ చేయాలండి. రెండు వైపులా తోకలాగా ఉంటాయి కాబట్టి తొటిమలు అవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకోవాలన్నమాట. వీటిలో వాటర్ వేయమండి. ఇక ఏం కొబ్బరి కారం కానీ పల్లీ కారం కానీ అలాంటివి ఏమీ వేయకుండా కేవలము కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఈ మసాలా పౌడర్స్ లైట్గా వేయాలంతే. వాటర్ లేకుండా అందులోనే ఆనియన్స్లో వాటర్తోనే ఇది సరిపోతుందన్నమాట. కావాలి అనుకుంటే కొంచెం నీళ్ళు అలా చిలకరించుకోవచ్చు. డ్రైగా వద్దు, కాస్త వాటరీగా ఉండాలి అనుకున్న వాళ్ళు. మేమైతే అసలు ఇందులో వాటర్ యాడ్ చేయమన్నమాట. చూస్తున్నారు కదా, హాఫ్ కిలో కాసరకాయలకి మనకు 3-4 ఆనియన్స్ పడతాయండి బాగా. ఎందుకంటే అది కాస్త చిరు చేదుతో ఉంటుంది కాబట్టి వాటిని బ్యాలెన్స్ చేయడానికి మనము ఇది ఆనియన్స్ ఎక్కువగా యూస్ చేస్తామన్నమాట. కాసరకాయలు మనకు నార్త్ ఇండియాలో ఎక్కడ దొరకవండి, అసలు చూద్దామన్నా కానీ దొరకవు. మనకు ఆంధ్రాలోనే మోస్ట్లీ ఆంధ్రాలో ఎక్కువగా పండుతాయి. అది మాన్సూన్లోనే కదా ఎక్కువగా వస్తాయి. అందుకనే వచ్చినప్పుడు విరివిగా మనము మన డైట్లో యాడ్ చేసుకోవాలన్నమాట.
గట్ హెల్త్ కూడా చాలా మంచిదండి, కాన్స్టిపేషన్ కూడా దూరం చేస్తుంది. ఇప్పుడైతే ధనియా పౌడరు ఒక హాఫ్ టీ స్పూన్ అలా వేశారు. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది హార్డ్లీ ఒక 15 to 20 minutes వరకు పడుతుందండి. స్లో ఫ్లేమ్లోనే, మీడియం టు స్లో ఫ్లేమ్లోనే మనము ఇది కుక్ చేసుకోవాలి. హైలో పెట్టేస్తే ఆ వాటర్ ఉండదు కాబట్టి కొంచెం మాడే ఛాన్సెస్ ఉంటాయి, అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి కడాయికి. జవారికి రోటీలోనే కాదండి, ఇది చపాతీ కానీ ఆయిల్లెస్ పుల్కాస్లో కానీ ఇంకా వైట్ రైస్లో కూడా వేడి వేడి వైట్ రైస్లో కాస్త నెయ్యి వేసుకొని ఇలా వేపుడు, కాసరకాయ వేపుడు చాలా సూపర్గా ఉంటుందండి. తర్వాత కొత్తిమీర కాస్త ఎక్కువగానే ఫ్రెష్గా తీసుకొని కాస్త హ్యాండ్ఫుల్ కొత్తిమీర యాడ్ చేసాము, సన్నగా చాప్ చేసి. కొత్తిమీర టేస్ట్ చాలా బాగుంటుంది ఇందులో ఫ్లేవరు. మనకు సాధ్యమైనంత వరకు గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ని కూడా మనము మన డైట్లో యాడ్ చేసుకోవడము చాలా అవసరం కదా ఇప్పుడు. తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఒక 10 మినిట్స్ వరకు సిమ్లోనే, లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. వేడి వేడిగా రుచికరంగా జవారికి రోటీల్లో, జొన్న రోటీల్లో కాసరకాయ వేపుడు రెడీ అయిపోయిందండి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ మాన్సూన్లో మళ్ళీ దొరకవు కదా ఈ సీజనల్ వెజిటబుల్ కాబట్టి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది, టెంప్టింగ్గా ఉంది కదా. Thanks for watching. New subscribers అందరికీ హార్టీ welcome అండి. Take care, bye bye.